చూసారా ఎంత బాగా వచ్చేసాయో.
Okay.
అండి నమస్తే. మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది పెరుగు అండి. ఈ పెరుగుతోనే మనం అప్పడాలు తయారు చేసుకుంటున్నాము. ఇది అసలు కొత్త రెసిపీ అండి. మీరు పూర్తిగా చూస్తే కొత్తగా ఉంటుంది. మా ఇంట్లో తయారు చేసుకునే అప్పడాలండి. సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఖచ్చితంగా పూర్తిగా వీడియో చూడండి, అర్థమవుతుంది. పూర్తి వీడియో చూస్తే అర్థమవుతుంది. ఈ ఉట్టి పెరుగుతో ఇంకొక ఇంగ్రీడియంట్ ఉందండి. ఓన్లీ వన్ ఇంగ్రీడియంట్తోనే పెరుగు వన్ ఇంగ్రీడియంట్తోనే మనం అప్పడాలు తయారు చేసుకుంటున్నాము. ఈ అప్పడాలు మనకి నిప్పుల మీద కూడా కాల్చుకోవచ్చు, నూనెలో కూడా వేపుకోవచ్చండి. మనకి బజార్లో దొరికే అప్పడాల్లాగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. మనము పెరుగుని మజ్జిగ చేసుకోవాలండి. మజ్జిగ చేసుకోవడానికి కొలతగా తీసుకోవాలి. ఇది పెరుగు మనము ఒకటి పిండి తీసుకోవాలి. ఒకటి పిండి తీసుకున్నప్పుడు నాలుగున్నర కప్పులు మజ్జిగ తీసుకోవాలి. మజ్జిగ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నేను మూడు కప్పులు పెరుగు, మూడు కప్పులు నీళ్ళు వేసానండి. ఒక కప్పు పెరుగు వేసాను. ఇంకొక అరకప్పు వాటర్ పడుతుంది. మొత్తం నాలుగున్నర కప్పులు, నాలుగున్నర కప్పులు మజ్జిగ చేసేసుకోవాలి మనం ఇట్లా. ఈ మజ్జిగతోనే మనము అప్పడాలు అనేది తయారు చేసుకోవాలి. ఇది స్టవ్ మీద చేయాలండి. ఈ పిండిలో కలిపేస్తారేమో అనుకోకండి. మీరు పూర్తిగా వీడియో చూడండి, కొత్తగా ఉంటుంది, నచ్చుతుంది మీకు. దీన్ని నిప్పుల మీద కాల్చుకోవచ్చు, చక్కగా వేపుకోవచ్చు. సంవత్సరం అంతా నిల్వ ఉంటాయండి. మన ఎండాకాలం కొంచెం అప్పడాలు వడియాలు అలాంటివి ఉంటే చారు లాంటివి చేసుకొని చక్కగా చారు లాంటివి చేసుకొని వడియాలు వేపుకొని తినేయచ్చు. అన్నం అంతా కడుపు నిండా తినేయచ్చు. చాలా చాలా ఈజీగా ఉంటుంది చేసుకోవటం కూడా. మనం ఒక పావు గంటలో అప్పడాలు తయారు చేసేసుకోవచ్చు. ఇది దీనికి ఎండ కూడా అవసరం లేదండి. నీడలో ఆరబెట్టుకోవాలి. ఎండలో ఎండ కూడా అంత అవసరం లేదు, అసలు ఎండ అవసరం లేదండి. ఫ్యాన్ కింద పెట్టుకొని మనము ఆరిపోతే సరిపోతుంది. అసలు చాలా బాగా క్విక్గా అయిపోతాయి అప్పడాలు. రాత్రిపూట చేసుకుంటే పొద్దున కల్లా మనం అప్పడాలు తినేయచ్చు. ఆ విధంగా ఉంటుంది. పూర్తి వీడియో చూడండి. పూర్తి వీడియో చూడండి. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనము ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక చెంచా సగ్గుబియ్యం వేసుకోవాలి. ఒక చెంచా సగ్గుబియ్యం చాలు. ఇవి ఇరవై పచ్చిమిరపకాయలు, ఇరవై పచ్చిమిరపకాయలు దీంట్లో వేసుకోవాలి. దానికి తగినట్టు మనం సాల్ట్ దీంట్లో వేసేసుకోవాలి. ఇదిగోండి అర స్పూన్ వేసాను. దానికి తగినట్టు వేసుకోండి మీరు. మొత్తము మిక్సీ వేసుకొని తీసుకుని వస్తాను.
ఇదిగోండి, ఇలాగా మిక్సీ వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాము. అయి మనకి స్టార్ట్ చేసామంటే ఎంతోసేపు టైం పట్టదు. చూస్తూ ఉండండి, మీరు చూస్తుంటే మీకు అర్థమవుతుంది. కొంచెం గుంటగా ఉన్నది తీసుకోవాలి, కొంచెం పెద్దగా ఉన్నది గుంటగా ఉన్నది తీసుకుంటే ఈజీగా ఉంటుంది. ఈ మజ్జిగ అంతా దీంట్లో వేసేసుకుందాం మనం. మజ్జిగని కొంచెం సేపు మరగనివ్వాలి. కొంచెం మరుగుతుంది కదా, దాంట్లో దానికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. మనం పచ్చిమిరపకాయలు తగ్గట్టు వేసుకున్నాం కదా, దీనికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసేసుకోండి, ఎక్కువైతే అస్సలు తినలేరు. ఇది పచ్చిమిరపకాయ పేస్ట్, పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా దీంట్లో వేసేస్తున్నాను. మనం ఇలా వేసిన తర్వాత కాసేపు మరిగేదాకా ఇలా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం మరుగుతుంది అనగా తర్వాత ప్రాసెస్ ఉంటుంది, చూస్తూ ఉండండి. మరుగుతుంది కదండి. ఇప్పుడు అదిగోండి, నేను మజ్జిగ నాలుగున్నర కప్పులు తీసుకున్నాను. ఇదే కప్పుతో మనం మూడు కప్పులు పిండి తీసుకోవాలి. వరి పిండి అండి ఇది, బియ్య పిండి. బియ్య పిండి ఇలాగా పోసేయాలి. ఇలా పోసేసాం కదా, కదపకుండా మనము ఇలా ఒకటి ఇలా పెట్టేసేసుకొని ఉంచేయాలి. కొంచెం స్లోగా పెట్టేసేసుకోవాలి, మంట అనేది స్లోగా పెట్టేసుకొని అలా ఉంచాలి. ఇలా మనము పెట్టుకున్నాం కదండి, ఇలా ఉడుకుతూ ఉండి మనం ఒక పదిహేను నిమిషాలు టైం చూసుకొని ఖచ్చితంగా పదిహేను నిమిషాలు ఉంచాలండి. దాంట్లో పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టుకొని మనం ఉంచుకోవాలి. పదిహేను నిమిషాలు ఉంచుకుంటే మనకి మొత్తము సెట్ అయిపోతుంది. అది స్టవ్ మీద పదిహేను నిమిషాలు ఖచ్చితంగా టైం చూసుకోండి. పదిహేను నిమిషాలు మనకి సెట్ అయిపోతుంది. తర్వాత చూపిస్తాను పదిహేను నిమిషాల తర్వాత. ఇదిగోండి, కరెక్ట్గా పావు గంట తర్వాత చూపిస్తున్నాను. పావు గంట తర్వాత మనము స్టవ్ కట్టేసేసుకోవాలి. అలాగా ఉంది కదండి, మనం కిందకి దించుకొని మొత్తం కలుపుకోవాలి. ఇది మొత్తం ఇలాగా సెట్ అయ్యేదాకా కలుపుకోవాలండి. కొంచెం బలంగానే కలుపుకోవాలి, మనకి ముద్ద అవ్వాలి కదా, ఆ ముద్ద అయ్యేదాకా చక్కగా మొత్తం పాకంలో ఎలా వేస్తాం మనం అలాగా చక్కగా ఇది కలుపుకోవాలి. పాకంలో వేసినట్టు కలిపేసేసుకుంటే నీట్గా ఉంటుంది. ఏదైనా ఎదురు అదే పప్పు గుత్తి కర్రలు లాంటివి ఉంటాయి కదండి, అలాంటి కర్రతో పెట్టుకొని చేసుకున్నా తొందరగా వస్తుంది. మనం మొత్తం పిండి అంతా ఇలాగా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కూడా కొంచెం ప్రాసెస్ ఉంది, అయిపోలేదు. వేడిగా ఉంది కదండి, వేడిగా ఉంది కాబట్టి మొత్తం కలుపుతున్నాను.
ఇలా ఉండలు ఉండలుగా చేసుకోవాలి. ఉండలు ఉండలుగా చేసిన తర్వాత ఇంకా ప్రాసెస్ అవ్వలేదండి, ఇంకా ఉంది, చూస్తూ ఉండండి. ఉండలు ఉండలుగా మనం కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. వేడి పట్టుకోలేకపోతే ఎవరిదైనా హెల్ప్ తీసుకోండి. ఉండలు చేసిన తర్వాత చూపిస్తాను. అలాగా ఇలా ఉండలు చేసుకొని నెక్స్ట్ ఇది చూడండి, లాస్ట్ ఇది ఉండ చేస్తున్నాను. కొంచెం మనం వేడి మీదే చేసుకోవాలి. ఈ వేడి మీద చేసుకొని ఇవి దంచుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు దంచుకుంటే మనము చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. అప్పడాలు ఎలా తయారు చేసుకోవాలో చేసుకోవాలి. దంచడం కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలాగా మొత్తము ఉండలు చేస్తాను కదా. నేను చిన్న చిన్నవి ఎందుకు చేశానంటే చిన్న రోట్లో దంచుతాను. చూడండి ఎలా దంచుతాను అనేది. ఉండ పెట్టుకొని మనం బాగా దంచుకోవాలండి. ఇది ఇలాగా దంచుకుంటే మనకి అప్పడం అనేది బాగా వస్తుంది. ఇలాగా ఇది మా పెద్దవాళ్ళు చేస్తారండి. ఇలాగా వాళ్ళు పెద్ద రోట్లో దంచుతారు. మనకి చిన్న చిన్న రోళ్ళే అవైలబుల్లో ఉంటాయి కాబట్టి ఇలాగా పెద్ద పెద్దవి వేసుకొని వాళ్ళు దంచుతూ ఉంటారు. మనకి మన రోటికి తగ్గట్టు చిన్న చిన్న ఉండలు చేశాను నేను. మనము ఇది కొంచెం చిన్న ఉండ చేసుకునేటట్టు అప్పడం బాగా రావాలి కదా. అప్పడం మనకి సంవత్సరం అంతా నిల్వ ఉండాలి, బాగా రావాలని ఇలా దంచుతారు. మెత్తగా మెత్తగా ఉండాలి పిండి. పిండి అనేది మెత్తగా రావాలని దంచుతారు. నేను పూర్తి పిండి దంచిన తర్వాత మీకు చూపిస్తాను మిగతాది. ఇదిగోండి పూర్తిగా దంచుకున్నాను. ఇలాగైంది. పూర్తిగా దంచుకుంటే చూడండి ఎంత స్మూత్గా అయిందో. మన గులాబ్ జామ్ పిండిలాగా ఎంత స్మూత్గా అయిపోయిందో ఇలా దంచితే. ఇది ఏం చేయాలంటే ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా ఉండలు చేసుకోవాలి. మనం కొంచెం చేతికి నూనె రాసుకోవాలి. ఇలాగా ఇలాగా చేతికి కొంచెం నూనె రాసుకొని, ఎక్కువ పడింది కొంచెమే వేసుకోవాలి. రాసుకొని ఇలాగా మనకి నిమ్మకాయ సైజ్ అంతా, పెద్ద నిమ్మకాయ ఎంత ఉంటుంది, ఇంత ఉంటుంది చూసారా. ఇలాగా నిమ్మకాయ సైజ్ అంతా ఉండలు చేసుకోవాలి. ఉండలు చేసి పూర్తిగా మీకు చూపిస్తాను చూడండి. ఇలాగా ఉండలు చేసుకోవటం, మొత్తం పిండి అంతా ఉండలు చేసుకోవాలి. చిన్న ఉండ చేసి చూపిస్తాను. అసలు మనకి దంచుకునేటప్పుడు ఎలా తీసుకోవాలి అంటే అప్పడము ఇరిగిపోకుండా ఉండేటట్టు తీసుకోవాలి. చూసారా, ఇప్పుడు నేను ఇలా చేస్తున్నాను కదా, ఇలా చేస్తున్నప్పుడు చక్కగా ఇలా స్మూత్గా వచ్చేయాలన్నమాట. మనకి అప్పడము ఇరిగిపోకుండా ఇలా కనిపిస్తుంది, అప్పుడు మనం తీసేసుకోవాలి. అది మనకి గుర్తండి. తర్వాత ఇలా ఉండలు చేసేసుకోవాలి. మనకి కొంచెం లైట్గా ఒకసారి వేసుకున్నామంటే నాలుగైదు సార్లకి వేసుకునే పని లేదు. నాలుగు ఒక్కసారి ఇలా వేసుకొని మనము ఒత్తేసుకోవటమే. చక్కగా నీట్గా ఒత్తుకోవాలి.
ఇదిగోండి, ఇలా వస్తే సరిపోతుంది. అప్పడం అనేది ఈ మందంలో ఉండాలి. ఈ మందంలో ఉంటే చక్కగా తొందరగా ఎండిపోతుంది. మనకి కొంచెము గొడుగులు ఎత్తినట్టు ఉంటుంది కానీ మనకి వేపుకునేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, అప్పడం అనేది ఇలా వస్తుంది. మొత్తం అనేది అప్పడాలు నేను ఫ్యాన్ కింద పెట్టి చూపిస్తాను మీకు, చూస్తూ ఉండండి. మనకి కొంచెం లైట్గా ఒకసారి వేసుకున్నామంటే నాలుగైదు సార్లకి వేసుకునే పని లేదు. నాలుగు ఒక్కసారి ఇలా వేసుకొని మనము ఒత్తేసుకోవటమే. చక్కగా నీట్గా ఒత్తుకోవాలి. ఇదిగోండి, ఇలా వస్తే సరిపోతుంది. అప్పడం అనేది ఈ మందంలో ఉండాలి. ఈ మందంలో ఉంటే చక్కగా తొందరగా ఎండిపోతుంది. మనకి కొంచెము గొడుగులు ఎత్తినట్టు ఉంటుంది కానీ మనకి వేపుకునేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, అప్పడం అనేది ఇలా వస్తుంది. మొత్తం అనేది అప్పడాలు నేను ఫ్యాన్ కింద పెట్టి చూపిస్తాను మీకు, చూస్తూ ఉండండి. ప్లేట్ లాంటిది ఏమన్నా తీసుకొని ఇలా కట్ చేసేసాను. నీట్గా మనకి బయట అమ్మినట్టు అప్పడాలు ఏ విధంగా వచ్చేసి చూసారా. ఇవి మనకి నీడలోనే ఒక ఒక రోజు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. నేను మరుసటి రోజు చూపిస్తాను, వేపేటప్పుడు కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా నీట్గా వస్తాయి ఇవి. మనకి నిప్పుల మీద కూడా కాల్చుకోవచ్చండి, నూనెలో కూడా వేపుకోవచ్చు. నూనెలో కూడా చాలా టేస్టీగా ఉంటాయి.
कुर्सी దగ్గర కుర్చీ దగ్గర बात करते।
నూనెలో కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అదే నిప్పుల మీద కూడా కాల్చుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నెక్స్ట్ డే అని చూపిస్తాను. నెక్స్ట్ డే చూపించి వేపినప్పుడు కూడా చూపిస్తాను, చూస్తున్నాను. అయ్యేసరికి చక్కగా ఇలా అప్పడంలాగా తయారైపోయింది. మనము ఎంత ఈజీగా చేసుకున్నామో చూపించాను కదా. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి, చక్కగా అప్పడం రెడీ అయిపోయింది. మనం నీడలో కూర్చునే తయారు చేశాను. ఇప్పుడు వేయించి చూపిస్తాను చూడండి.
हाँ, बोलो।
ఇదిగోండి, ఇలా వేసేస్తే ఎంత పెద్దదైందో చూసారా అప్పడము. చక్కగా ఎంత పెద్దదైందో. ఇంకొక టేస్ట్ చూపిస్తాను. చూసారా ఎంత పెద్దదైందో. దీంట్లో మనం ఏ సోడా ఉప్పు వేయలేదు, పప్పడి కారు కూడా ఏమీ వేయలేదు.
అక్క
చక్కగా మనం ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇది నీడల్లో కూర్చొని ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా?
లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. మరొక వీడియోతో మీ ముందుకు.